మామిడి పండ్లతో ఈరోజు రెండు రెసిపీస్ చేశానండి. రెండు కూడా చాలా అద్భుతమైన రుచితో కుదిరాయి. బట్ ఇదేంటంటే ఈరోజు రెండు రెసిపీస్లో కూడా సేమ్ ఇంగ్రీడియంట్స్ యూస్ చేశానండి. కాకపోతే రెండు కూడా డిఫరెంట్ ప్యాటర్న్లో చేశాను. డిఫ్ బట్ చాలా మంచి టేస్ట్తో కుదిరింది. నాకు చాలా బాగా అనిపించిందండి. సేమ్ ఇంగ్రీడియంట్స్ యూస్ చేసినా కూడా మనం టూ టైప్స్ ఆఫ్ డిఫరెంట్ టేస్ట్ని ఎంజాయ్ చేయగలుగుతున్నాము. సో నాకు ఈరోజు చాలా మంచిగా అనిపించింది. ఒకటి ఏంటంటే ఐస్ క్రీమ్ అండి. సో ఇప్పుడు చూపించేది ఐస్ క్రీమ్ అన్నమాట. సో మాడి పండ్లకు నేను పైన స్కిన్ తీసేసాను, పీల్ తీసుకున్నాను. తర్వాత అన్నీ కూడా ఇలాగా మనము పీసెస్ లాగా చేసుకోవాలండి. అన్నీ కూడా ఇలా మామూలుగా సన్నగా పీసెస్ చేసేసుకొని ఒక బౌల్లో వేసి మనం పైన ఐస్ కట్టకుండా మనము కొంచెము ఇలా కవర్ పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి. అట్లీస్ట్ సిక్స్ అవర్స్ పెట్టాలి. ఇలా పీసెస్ చేసుకున్న తర్వాత సిక్స్ అవర్స్ తర్వాత చూస్తే కొంచెము మంచిగా ఫ్రీజ్ అయి ఉంటుందండి. ఇలా ఫ్రీజ్ అయిన వాటిని మనము మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత మాడి పండ్లను ఇందులోనే కొంచెము హంగ్ కర్డ్ అంటున్నారు కదా, థిక్ కర్డ్ వేసుకోవాలండి. తర్వాత ఒక టేబుల్ స్పూన్ తేనె వేసుకోవాలి. సో అలా వేసుకున్న తర్వాత మనము మిక్సీ పట్టుకొని మళ్ళీ సేమ్ బౌల్లోకి మనము షిఫ్ట్ చేసుకోవాలండి. ఇలా చేసుకున్న తర్వాత మళ్ళీ సేమ్ అలాగే కవర్ పెట్టేసి మనము టైట్గా బ్యాండ్ కానీ లేదంటే స్టిఫ్గా పెట్టేసుకోవాలన్నమాట. ఇది మనము ఓవర్ నైట్ పెట్టేసుకోవాలండి, అంతే. ఇలా ఓవర్ నైట్ పెట్టుకొని తీసేస్తే మనకు మ్యాంగో ఐస్ క్రీమ్ అనేది రెడీ అయిపోతుంది. నిజంగా అండి చాలా మంచి టేస్ట్తో కుదిరింది. నేనే నిజంగా నమ్మలేకపోయాను అనమాట. సో అంత మంచి టేస్ట్తో కుదిరింది. మనం బయట కొంటే మ్యాంగో ఫ్లేవర్తో ఎంత అద్భుతమైన రుచిని మనం ఎంజాయ్ చేస్తాము. సో అటువంటిది సింపుల్ ఇంగ్రీడియంట్స్తో మనము ఇలా ఇంట్లోనే చేసుకున్నామంటే నాకు చాలా బాగా అనిపించిందండి. టేస్ట్ వైజ్ మాత్రం చాలా బాగుంది అసలు. పిల్లలకి ఏది బాగుందంటే ఎలాగో సమ్మర్ కాబట్టి ఐస్ క్రీమ్స్ లాంటివే చల్ల చల్లగా ఇష్టపడతారు. మా పిల్లలైతే ఐస్ క్రీమ్ క్వాంటిటీని ఎక్కువ చెయ్యమ్మా అని చెప్పి చేయించుకున్నారు. సో ఐస్ క్రీమ్ని అయితే బాగా ఎంజాయ్ చేశారండి. సో బయట అయితే చాలా మనీ పెట్టి కొనాలి, బట్ ఇంట్లోనే కాబట్టి ఎన్ని స్కూప్స్ కావాలంటే అన్ని స్కూప్స్ తిని ఎంజాయ్ చేయొచ్చు అనమాట. సో నేను చేసిన క్వాంటిటీ అయితే టూ డేస్ వరకు వస్తుందండి. సో అది ఐస్ క్రీము. ఇప్పుడు చూపించేదైతే కేక్ అండి. దీంట్లో ఒక కప్పు మ్యాంగో పీసెస్, మళ్ళీ హంకడే వేసాను, బెల్లం వేసానండి, ఇలాచి పొడి వేసాను కొంచెము, అంతే. అవన్నీ కూడా ఇలా బాగా గ్రైండ్ చేసుకొని మళ్ళీ కేక్ టిన్లో కానీ లేదంటే ఏదైనా ఒక ప్యాన్లో వేసుకోవచ్చు. ఇలా వేసుకున్న దాన్ని నేను రైస్ కుక్కర్లో అయితే ఉడికించుకున్నానండి. వాటర్ వేసేసుకొని at least thirty to forty minutes అయితే సరిపోతుంది. నేనైతే ఫస్ట్ ఒక ట్వంటీ ఫైవ్ మినిట్స్ పెట్టి చూసానండి. సో నాకైతే ట్వంటీ ఫైవ్ టు మళ్ళీ ఒక ఎక్స్ట్రా ఫైవ్ మినిట్స్ అయితే పెట్టాను. సో నాకైతే ఇలా థర్టీ మినిట్స్లో కేక్ అనేది అయిపోయిందండి. బట్ ఇది వెంటనే మనము తీయకూడదు, టూ అవర్స్ అన్నా దాన్ని చల్లగా కానివ్వాలన్నమాట.
అప్పుడే మనకు పీసెస్ లాగా చేయడానికి వస్తుంది. సో కేక్ అయిన తర్వాత టూ అవర్స్ చల్లబరుచుకోవాలి. అప్పుడే మనకు పీసెస్ లాగా వచ్చి ఎంజాయ్ చేయడానికి బాగుంటుందన్నమాట. సో ఇలా టూ అవర్స్ అయిన తర్వాత జీడిపప్పు బాదం పప్పుతో నేను గార్నిష్ చేసుకున్నానండి. అవి సన్నగా చాప్ చేసి గార్నిష్ చేసుకున్నాను. సో ఇప్పుడు నేను ఒక స్లైస్ తీసి చూ చూపిస్తున్నానండి. అసలు స్లైస్ కూడా కేక్ లాగా నీట్గా వచ్చిందండి. అస్సలు నాకైతే చాలా బాగా రెండు రెసిపీస్ బాగా కుదిరాయి. సో చాలా హ్యాపీగా అనిపించింది ఈరోజు. ఇది కూడా రెండు కేక్ కూడా నాకు కొంచెము మ్యాంగో ఫ్లేవర్తో జున్ను తిన్నట్టే అనిపించిందండి. సో నాకైతే చాలా బాగా అనిపించింది. మీకు కూడా ఈ రెసిపీస్ నచ్చుతాయని అనుకుంటున్నానండి. నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి.